ముంబై హృదయంలో నిలిచిన అద్భుత మహల్ గురించి మాట్లాడితే ముందుగా గుర్తుకొచ్చేదేదో తెలుసా? Antilia. Reliance Industries chairman, managing director Mukesh Ambani నివాసమైన ఈ భవనం తనదైన శైలిలో నిలుస్తుంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇల్లుగా రూపొందిన యాంటీలియా దక్షిణ ముంబైలోని ఆల్టమౌంట్ రోడ్డుపై ఇరవై ఏడు అంతస్తులతో అద్భుతంగా విరాజిల్లుతోంది. దీని విలువ సుమారు ఒకటి లేదా రెండు మిలియన్ల డాలర్లుగా అంచనా. అట్లాంటిక్ మహాసముద్రంలోని ఒక పౌరాణిక ద్వీపం నుంచి ఇన్స్పైర్ అయి ఈ అద్భుతమైన ఇంటిని నిర్మించారు. ఈ నిర్మాణం ఐదు వందల డెబ్బై అడుగుల ఎత్తులో నిలిచి నగరానికి అబ్బురపరిచే విశాల దృశ్యాన్ని అందిస్తుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా యాంటీలియా ఐకానిక్ హోదా సంపాదించడానికి ఇవే ప్రధాన కారణాలు. నాలుగు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిలిచిన ఈ భవనం ప్రపంచంలోని అత్యంత ఖరీదైన చిరునామాలలో ఒకటైన దక్షిణ ముంబైలోని ఆల్టామౌంట్ రోడ్డుపై ఉంది. అంతేకాదు, యాంటీలియా ఇల్లు ఉన్న ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ధరలు చదరపు అడుగుకు ఎనభై వేల నుంచి ఒక లక్ష వరకు ఉంటాయి. ముఖేష్ అంబానీ యాంటీలియాకు చికాగోకు చెందిన పెర్కిన్స్ అండ్ will ఆర్కిటెక్ట్లు డిజైన్ చేయగా, ఆస్ట్రేలియాకు చెందిన లైటన్ హోల్డింగ్స్ నిర్మాణ పనులను చేపట్టింది. ఇరవై ఏడు అంతస్తుల ఈ భారీ భవనం చాలా ఎత్తైన పైకప్పులతో నిర్మించబడింది. అందువల్ల ప్రతి అంతస్తు సాధారణంగా రెండు అంతస్తుల భవనం అంత ఎత్తులో సమానంగా ఉంటుంది. అదనంగా యాంటీలియా రిక్టర్ స్కేల్ పై ఎనిమిది తీవ్రత గల భూకంపాన్ని కూడా తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. యాంటీలియా మొత్తం కమలం, సూర్యుడి ఆకారంతో రూపొందించబడింది. భవనం యొక్క పై ఆరు అంతస్తులను ప్రైవేటు పూర్తి అంతస్తు నివాస ప్రాంతంగా కేటాయించారు. ఇక ముఖేష్ అంబానీ ఇంట్లో ఒక ఆలయం, అతిథుల కోసం ప్రత్యేక సూట్ల శ్రేణి, ఒక హ్యాంగింగ్ గార్డెన్, హెలీప్యాడ్, ఒక సెలూన్, ఒక ఐస్ క్రీమ్ పార్లర్ మరియు యాభై మంది కూర్చోడానికి ఒక ప్రైవేట్ సినిమా హాల్ కూడా ఉంది. ముఖేష్ అంబానీకి వేగం, విలాసవంతమైన కార్లు ఎంతో ముఖ్యమైనవి. అందుకే యాంటీలియాలో ఆయనకు ఉన్న పది కోట్ల రూపాయల Mercedes Benz, Maybach, Ferrari, Bentley, Tesla, Rolls Royce వంటి విలాస కార్ల కోసం ఆరు ప్రత్యేక గ్యారేజ్ అంతస్తులు ఉండడం ఆశ్చర్యం కాదు. ఈ గ్యారేజ్ లో మొత్తం నూట అరవై ఎనిమిది కార్లు నిల్వ చేయడానికి స్థలం ఉంది. అంతేకాదు, యాంటీలియా ఏడవ అంతస్తులో కార్లను సర్వీస్ చేయడానికి ప్రత్యేక స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఎండ వేడిమిని తట్టుకోవడానికి ఒక స్నో రూమ్ కూడా ఉంది. ఈ స్నో రూమ్ ముఖేష్ అంబానీ, అతని కుటుంబానికి వేడిని తట్టుకోవడానికి ఒక మంచు గది ఉంది. ఈ భవనంలో ఈ ప్రత్యేక గది గోడలు మ్యాన్ మేడ్ స్నో ఫ్లేక్స్ లను విరజిమ్ముతాయి. మొత్తంగా చూసుకుంటే యాంటీలియా కేవలం ఒక ఇల్లు మాత్రమే కాదు, భారత వ్యాపార ప్రపంచం, ఆధునిక ఇంజనీరింగ్, అద్భుత విలాసం కలిగిన ఒక చిహ్నం. ఇది అంబానీ కుటుంబ జీవన శైలినే కాదు, గ్లోబల్ స్థాయిలో భారతదేశం సాధించగల ప్రతిభ, మహత్వాన్ని కూడా ప్రతిబింబిస్తోంది.